సైడ్ రా అన్న, సైడ్ రా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. చేతులు తగలద్దు నవీన్. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తాకరాదు, తొయ్యరాదు. తాతులకు విజ్ఞప్తి. ఎవరు తగ్గేది, అందరూ పాలేస్తున్నారు బా. ఛార్జింగ్ ఆశామాషి కాదు, 5 నిమిషాల తర్వాత ఉంది.
ఆ బ్యాగ్ పైకి లేవు.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జా జా జా, ఈ గొడుగు పట్టు చెప్తా.
5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వ కేక.
జతలు చూసి వస్తాం బా.
నెయ్యి దోశ దువ్వూరు.
అయ్యి వెళ్ళిపోతాయి.
కారము, నెయ్యి, జీడిపప్పు, ఉల్లిపాయలు వస్తే 280 రూపాయలు. ఒకసారి నాకు కూడా పడింది. 280 రూపాయలు నెయ్యి దోశ ఆశామాషి కాదు.
దూరా అరుస్తారా?
ఏమిరా మస్తాను? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 500 అడుగుల దూరాన్ని నిమిషం 59 సెకండ్లలో పూర్తి చేసుకొని 5వ స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సైడ్ రా, సైడ్ రా.
అవకాశం ఉంటది. పట్టా పట్టా దీపావళి పటాకులేగా.
అవకాశం మరి చివరి జత, చివరి ఘట్టం అండి. బసవ బాహుబలి కట్టప్ప వల్లాల దేవా మహిష్మతి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 2, 3, 4, 5వ స్థానానికి కూడా 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
తిన్నాళ్ళకు వచ్చిన పోయి
లేగదూడలేనా చిన్న దూడలు? కానీ సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా నడిస్తే చాలంతే, టైం కలిసి వస్తుంటది. తగ్గేదేలే నీ అవ్వ. సైడ్ సైడ్ రండి, సైడ్ రండి, ప్లీజ్ ప్లీజ్, కొద్దిగా కొద్దిగా లైన్ల కాడి పోండి. ఆహా ఆహా ఆహా. ఫుల్ ఛార్జింగ్ ఎక్కింది ఫుల్గా. సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఒక జత నవీన్. ఏమది మస్తాన్ చూసుకో మస్తాన్, అందరికి ఒకటే రూల్స్ ఉంటాయి, ప్లీజ్ సహకరించాలా?
ఒకేసారి కొట్టకూడదురా.
కేక. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానానికి 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో 94 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి, అవకాశం ఉన్నది. దాసర పల్లెలు ఇచ్చిపెట్టేది ఏముండదు, తుక్కు రేకొట్టేదే.
సరేలేండి కొద్దిగా పట్టా పట్టా నాలుగవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 26 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఎవరో బండి పోయేటోళ్ళు నడిస్తే పోతాడంట.
నిమిషాలు ఉన్నది. భోగాది రాఘవయ్య గారు, దాసరపల్లి, దువ్వూరు వల్ల వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరి లాగితే పిక్కలు పగలగొడుతున్నారు. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 199 అడుగుల దూరాన్ని లాగితే ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. అటు చివరికి వెళ్లి కైవసం చేసుకుంటారు. సమయం ఒక్క నిమిషము ఉన్నది. వస్తాను, కట్టు తీసుకో. వెళ్ళి తిరిగి 97 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే నాలుగో బహుమతి. తుక్కు తుక్కే పొడి పొడి. నవీన్ ఏమది? అటు చివరికి వెళ్లి తిరిగి 97 అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే నాలుగో బహుమతి, ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు. 10 సెకండ్లు.
Chintu Ongole Bulls.